Chandrababu నాయుడు గారు నరేంద్ర మోడీని పొగడ్తలతో ముంచెత్తారు. ఇప్పుడు ఇదే చర్చనీయాంశం అవుతుంది. పొగడ్డం మంచికా చెడుకా? ఎంత పొగిడితే నరేంద్ర మోడీని అంత డేంజర్ తెలుగుదేశం పార్టీకి అనేది కొంతమంది తమ్ముళ్ళు భావిస్తున్న భావన. ముందు ఒకసారి ఆయన ఏం మాట్లాడారో ఒక రెండు ముక్కలు విందాం, తర్వాత దానివల్ల లాభమా నష్టమా అనేది ఒకసారి విశ్లేషిద్దాం.
గారు భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి, అవునా కాదా? మోదీ అంటే సంక్షేమం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంస్కరణ, మోదీ అంటే భవిష్యత్తు, మోదీ అంటే ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, ప్రపంచం మెచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు.
ఇంకా చాలా పొగడ్తలే పొగిడారు. కాకపోతే ఒక దేశానికి ఒక విశ్వగురువు నరేంద్ర మోడీ అని చెప్పడం, ప్రపంచం మెచ్చిన ఒక నాయకుడు అని చెప్పడం, ఒక రకంగా తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ఒకప్పుడు నరేంద్ర మోడీని ఏ రకమైన విమర్శలు చేశారో, ఒక టెర్రరిస్ట్తో అభివర్ణించారు, వేర్ is identity మోడీకి అని చెప్పి ప్రశ్నించారు. సో ఇటువంటి మాటలు విన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ పొగడ్డం అంటే బాబు గారు మళ్ళీ రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయ స్ట్రాటజీ, రాజకీయ చాణక్యం అంటే కూటమి కట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి నరేంద్ర మోడీని తిట్టిన అదే నోరు మళ్ళీ ఇప్పుడు పొగడ్తలతో ముంచెత్తింది అనే ప్రచారం ఇప్పుడు వైసీపీ చేస్తుంది. అంటే ఆయన అంత పొగిడి అంత తప్పు చేశారా, దానివల్ల ప్రయోజనం నష్టం చూద్దాం.